సమస్య చెప్పిన ఇరవై నాలుగు గంటల్లోపే గ్రామంలో వాటి పరిష్కారానికి ఆదేశాలిస్తూ గ్రామాభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తున్న ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కి గ్రామం తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు చాటపర్రు టీడీపీ ఇన్ఛార్జి కాలారి త్రినాథ్ పేర్కొన్నారు. గురువారం గ్రామంలో కాలువల్లో పూడికలపై ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లగా తక్షణమే అధికారులకు ఆదేశాలు జారీ చేసి పూడికతీత పనులకు శ్రీకారం చుట్టారని అన్నారు. చింతమనేని ఆధ్వర్యంలో గ్రామం మరింత అభివృద్ధి చెందుతుందని ఆయన పేర్కొన్నారు.
బాగా పెరిగిపోయి బాగా తుప్పు చెత్త ఎక్కువైపోయి ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళాక ప్రభాకర్ ఆదేశానుసారం జేసీబీ ట్రాక్టర్లు పెట్టి రోడ్డు సైడ్ ఉన్న చెత్త మురికాలువలన్నీ శుభ్రం చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళగానే అన్ని పురమాయించారు. ఆయన తక్షణం స్పందించి ఈ ట్రాక్టర్లు జేసీబీ పురమాయించారు. ఏ సమస్యనైనా చాలా స్పీడ్గా స్పందిస్తున్నారు ఆయన.